హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము యెషయా గ్రంథము 40వ అధ్యాయము 22వ వాక్యము. ఆయన భూమండలం మీద ఆసీనుడై ఉన్నాడు, దాని నివాసులు మిడతల వలె కనబడుచున్నారు. ఒకడు తెరను విప్పినట్లు ఆయన ఆకాశ వైశాల్యమును వ్యాపింపజేసెను. ఒకడు గుడారం వేసినట్లు ఆయన దానిని నివాస స్థలముగా ఏర్పరచెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు ఆసీనుడైనటువంటి స్థలము భూమండలము పైన, ఆకాశము పైన ఆసీనుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఆకాశము పైన ఆసీనుడై మరి భూమండలంలోని నివాసులను ఆయన చూస్తూ ఉన్న దేవుడుగా ఉంటున్నాడు. ఆ యొక్క భూమండలంలో నివసిస్తున్నటువంటి వారు ఆయన కళ్ళకు ఎలా ఉన్నారు, ఆయనకు ఎలా కనబడుతున్నారు అంటే మిడతల వలె కనబడుతున్నారు. మనుషులు భూమండలంలో నివసిస్తూ ఉన్నారు, వాళ్ళు దేవునికి మిడతలలాగా కనపడుతున్నారంట. చూడండి ప్రియా దేవుని బిడ్డలారా, మిడతలు ఏ సైజులో ఉంటాయండి? చిన్న సైజులో ఉంటాయి. ఆ మిడతల వలె మనుషులు ఉన్నారు. ఈ రోజున నీవు ఆయన దృష్టికి ఆయనకు కనబడేటువంటి హైటు, వెయిటు, నీ పర్సనాలిటీ, నీవు ఎలా ఉంటావు అంటే ఒక మిడత ఎలా కనపడుతుందో అలా. అయితే నువ్వు ఆకాశం కింద ఉన్నావు, ఆకాశం కింద ఉన్నావు, ఆయన కనుదృష్టిలో అలా ఉన్నావు. అయితే నువ్వు ఎలా ఉన్నావు ఈ రోజున? గర్వము, అహంకారము, ఇంకా రకరకాలైన ప్రవర్తనతో నువ్వు ఉన్నావు. అతిశయము, ఈగో, ఫీలింగ్స్, ఈ రకంగా ఉన్నావు. ఆయన ఎంత గొప్పవాడై ఉన్నాడు, ఆయన ఎటువంటి దేవుడై ఉన్నాడు, ఆయన కెపాసిటీ, ఆయన సామర్థ్యం ఎలాంటిది అని మనం చూస్తూ ఉన్నాము అంటే, ఆకాశమును, ఆకాశ వైశాల్యమును ఒకడు తెరను విప్పినట్లు ఆయన విప్పి ఉన్నాడు అంట. ఆ తర్వాత గుడారం వేసినట్లు, ఒక గుడారం వేస్తారు కదండి, అలాగా నివాస స్థలమును ఏర్పాటు చేసి ఉన్నాడంట. ఎటువంటి సామర్థ్యం కలిగిన దేవుడు ఒకసారి చూడండి. దేవుడు ఎటువంటి గొప్ప దేవుడు అయినాడో చూడండి. ఎటువంటి సామర్థ్యము, శక్తి కలిగిన అటువంటి దేవుడుగా ఉన్నాడో చూడండి. ఈ రోజున ఆయన అంత గొప్ప దేవుడై ఉండి, అటువంటి సామర్థ్యం కలిగిన దేవుడై ఉండి, అటువంటి శక్తిమంతుడై ఉండి, ఆయన స్థాయి అటువంటిదై ఉన్నప్పటికీ కూడా నీ యొక్క స్థాయి, నీ యొక్క పొజిషను తక్కువైనప్పటికీ, అంటే మిడతలలాగా ఒక స్మాల్ ఒక ఇన్సెక్ట్ లాగా ఉన్నటువంటి నిన్ను ఆయన ఆకాశం నుండి చూస్తున్నాడు. ఆయన నీ మొర ఆలకిస్తున్నాడు. ఆయన నీకు సహాయం చేస్తున్నాడు. నమ్మిన వారిని అందరినీ ఆయన హక్కున చేర్చుకుంటున్నాడు, ఆశ్రయంగా ఉన్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు. కనుక నీకేలా గర్వము, నీకెందుకు అతిశయం, నీకెందుకు ఫీలింగ్? ఆయన ఒక చేత్తో అలాగంటే సముద్రాలు ఆయన ఊపిరి వదిలితే పర్వతాలు అన్నీ దద్దరిల్లిపోతాయి. అటువంటి గొప్ప దేవుడై ఉండి కూడా నీ దగ్గర నిన్ను ప్రేమించి నీ కోసం వచ్చి ప్రాణం పెట్టి ఆయన తిరిగి లేచి ఆయన నీకు విడిపించి విమోచనిచ్చినటువంటి గొప్ప దేవుడు ఏంటంటే, నువ్వు అంత తక్కువగా ఉన్న నీ కోసం ఆయన చేసినది గొప్ప త్యాగము. అర్థం చేసుకొని ప్రేమ కలిగిన ఆ దేవుణ్ణి అనుసరించేటువంటి మనసు కలిగి ఉండాలి. ఇప్పుడు నువ్వు దేవుణ్ణి అనుసరిస్తున్నావు అంటే కూడా ఆ దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు ఏమిటో నువ్వు గమనించుకోవాలి. ఎందుకంటే ఆయన నీ మొర ఆలకిస్తూ నీ చుట్టూ కంచె వేసుకుంటూ ఆయన కాపాడుకుంటున్నాడు. స్వాస్థ్యముగా నిన్ను తీసుకున్నాడు, స్వీకరించినాడు, నిన్ను సాతాను చేతుల్లో నుండి విడిపించినాడు. క్రయధనము దానికి చెల్లించి నీకు నిన్ను విడిపించుకున్నాడు. అటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు, అటువంటి సామర్థ్యం కలిగిన దేవుడై ఉన్నాడు. నీకు భయం ఎందుకు, నీకు దిగులెందుకు? నిన్ను ఆయన చూస్తున్న దేవుడు ఆకాశము పైన, ఆకాశము భూమండలం పైన ఆయన ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడో ఒకసారి చూడండి. కనుక ఆత్మీయ స్థితిలో దేవుణ్ణి సంపూర్ణంగా ఎరగాలి. సామర్థ్యం ఎటువంటి దేవుడు, ఎటువంటి సామర్థ్యంను కలిగిన దేవుడో గమనించుకోవాలి. ఆయన యందు భయము భక్తి కలిగి బ్రతికినప్పుడు నీ జీవితాన్ని ఆయన ఉండే స్థలములో జీవింపజేసేటువంటి రీతిలో నడిపిస్తాడు. అటువంటి గొప్ప దేవుడు అన్నాడు. ఏ మాత్రము యోగ్యత, అర్హత, ఆ తర్వాత ఏది కూడా, ఏ గొప్పతనం కూడా లేదు. మిడత ఎలా కనిపిస్తుందో అలాగా. కానీ ఈ రోజున ఎంత నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ స్వరం వింటున్నాడు, నువ్వు నీ కన్నీటిని తుడుస్తున్నాడు. అంత గొప్ప దేవుడు అండి. నీ కన్నుల్లో నుండి కారే కన్నీటిని ఆయన గమనిస్తున్నాడు. నీ గుండెల్లో ఉన్నటువంటి దిగులును గమనిస్తున్నాడు. నీ యొక్క ఆలోచనలు చూస్తూ, ఊహలు చూస్తున్నాడు, నీ ఆశయాలు చూస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను అన్ని విషయాల్లో నీ చుట్టూరా ఆయన కంచె వేసి కనుదృష్టిలో పెట్టుకున్నాడు. హల్లెలూయా. ఎందుకు నీకు లోకం పైన మక్కువ? ఆయన ఎందు భయభక్తులు కలిగి బ్రతుకు, ఆయన ఎందు నమ్మకం కలిగి బ్రతుకు, ఆయనతో జీవించడానికి ఇష్టపడు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున అటువంటి గొప్ప దేవుడిని నువ్వు కలిగి ఉన్నావు. అటువంటి గొప్ప శక్తి కలిగిన దేవుని కలిగి ఉన్నావు. ఆయన మహిమ కలిగిన దేవుడు, మహత్కార్యములు చేయగల దేవుడు, సైన్యములకు అధిపతి అగు దేవుడు, ఆకాశము పైన భూమండలము పైన ఆయన ఆసీనుడై నిన్ను ఈరోజు చూస్తూ ఉన్నాడు. నువ్వు నీ ఇంట్లోకి మిడత ఉంటే నువ్వు కొట్టి పారేస్తావు, నువ్వు అసలు లెక్కకేసుకోవు, దానికి ఏం అవసరమో అనేసి అనుకుంటాం కదా ఏదైనా కానీ. అయితే దేవుడు అటువంటి వాటిని ఎంత ప్రాముఖ్యం కలిగిన ప్రాముఖ్యత ఇచ్చినాడో ఒకసారి చూడండి. నిన్ను నీ ఇంటి వాళ్ళు త్రోసేయచ్చు, నిన్ను బయట త్రోసేయచ్చు, నిన్ను తృణీకరించవచ్చు, కానీ నీ దేవుడు మాత్రము నిన్ను చూస్తా ప్రేమిస్తూ ఉన్నాడు. కన్నీరు కారుస్తున్న ప్రతి ఒక్క బిడ్డను ఆదరిస్తూ ఉన్నాడు. వాక్కుతో వాక్యమును విడుదల చేస్తూ ఉన్నాడు, నీ కోసం పంపిస్తున్నాడు, మాటను పంపిస్తూ ఉన్నాడు. మాటను నువ్వు రిసీవ్ చేసుకో, నమ్మకంగా ఉండు, గొప్ప దేవుని చేతి కింద ఉండు, తగిన సమయంలో హెచ్చిస్తాడు. అన్ని విషయాల్లో ఆయన సహాయము చేయగలిగిన దేవుడు. ఎందుకనే ఆయన గవిని వెలుపట శ్రమ పొందెను, శ్రమ పొందుతున్న వారికి అందరికీ సహాయము చేయగలిగిన వాడుగా ఉన్నాడు. ఈ రోజున శ్రమలు నిన్ను కృంగజేయచ్చు, దిగులు నిన్ను కృంగజేయచ్చు, ఒంటరితనం నిన్ను కృంగజేయచ్చు, మరి రకరకాలైన అనారోగ్య పరిస్థితులు నువ్వు కృంగిపోవచ్చు. కానీ ఒక్కటి, నీ దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు, నీ దేవుడు నిన్ను గమనిస్తున్నాడు, నీ దేవుడు నీ పరిస్థితిని అంతా చూస్తూ ఉన్నాడు. అయితే పరిస్థితులలోనే అస్సలు ప్రవర్తన బయటికి వస్తుంది. అసలు ప్రవర్తన పరిస్థితులలో, ఇరుకైన పరిస్థితుల్లో బయటికి వస్తుంది. సమృద్ధిలో బయటికి రాదు. సమృద్ధిలో ఎవరి ఒరిజినాలిటీ బయటికి రాదు. కష్ట కాలములో, కన్నీటి కాలములో, కష్ట సమయంలో, ఇరుకులో, ఇబ్బందుల్లో అసలు మనసు, అసలు ప్రవర్తన బయటకు వస్తుంది. కనుక ఒక్కొక్కసారి పరిస్థితులు పరీక్షిస్తున్నప్పుడు, పరిస్థితుల్లో పరీక్షింపబడుతున్నప్పుడు నువ్వు దేవునికి ఇష్టంగా బ్రతుకు. ఆ పరిస్థితులలో తట్టుకోవడానికి సామర్థ్యం అడుగు. నిజంగా దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడంటే ఆ పరిస్థితులలో కూడా నిన్ను ఒంటరిగా వదిలిపెట్టే దేవుడు కాదు. ఆయన తోడుండే దేవుడు అయినాడు. ఆయన నిన్ను వెంటాడుతున్న దేవుడు అయి ఉంటున్నాడు. ఆయన వాక్కులు విను, ఆయన వాక్యం నాకు లోబడు, ఆయన వాక్కును నమ్ము, విశ్వసించు. దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. లోకంలో ఉన్న ప్రతి పాపము, వ్యర్థమైన ప్రతి దాన్ని నిన్ను విడిచిపెట్టు.
దేవుని యొక్క హస్తాలు పట్టుకో, చక్కగా ఆయన మార్గంలో నువ్వు నడిచినట్లయితే పరిస్థితులు ఏమైనప్పటికీ లోబడే మనసు నీకుంటే, వాక్కుకు లోబడే మనసు, దేవుని వాక్కుకు, దేవుని మాటకు లోబడే మనసు నీకుంటే దేవుడు నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టాడు. అన్ని విషయాల్లో ఆయన్నే నీకు సామర్థ్యం అనుగ్రహించి బలపరిచి నిలబెట్టి ఆయన నిన్ను అన్ని విషయాల్లో పరిపూర్ణతలోకి స్థిరపరుస్తాడు, నడిపిస్తాడు, సాక్షిగా నిలబెడతాడు, నిన్ను ఒక వెలుగుగా నిలబెడతాడు. ప్రియా దేవుని బిడ్డలారా, గొప్ప దేవుడు అంటున్నాడు గనక నమ్మిన వారిని విడిచిపెట్టక ఆకాశమందుండి చూస్తూ ఉన్నాడు. నిన్ని పరిస్థితులు అన్నింటిలో ఆయన తన దక్షిణ హస్తమును చాపి నిన్ను బలపరిచి ఆత్మలో వర్ధిల్ల చేసి రాకడకు నిన్ను సిద్ధపరచునుగాక. మీరందరూ దేవుని వాక్యం నాకు లోబడిన బిడ్డలుగా ఆదరణకర్తను ఆశ్రయంగా చేసుకొని రాకడకు సిద్ధపడుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి ప్రభా. ఈ వాక్కు నీ మాట ప్రభా, నీవెంత గొప్ప దేవుడై ఉన్నావో వారికి తెలియజేస్తున్నావు. ఎవరైతే కృంగి కుషించిపోతున్నారో అటువంటి రీతిలోనే, అటువంటి పరిస్థితిలో కూడా నువ్వు విడిచిపెట్టని దేవుడవని, నిన్ను నువ్వు చూస్తున్న దేవుడవని, మనుషులు అటువంటి రీతిలో ఉన్నప్పటికీ నువ్వు ఇచ్చిన విలువ గొప్పదని ఈరోజు నాకు మాట్లాడావు ప్రభువా. ఎంతో ప్రేమించావు ప్రతి బిడ్డ అది అర్థం చేసుకొని పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి నీ యొక్క మార్గంలో నడుస్తున్నట్లు విన్న వారిని అందరినీ కూడా బలపరచమని, రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.